ಸೈಲನ್ಸ್ silence, ತಮ್ಮ silence, silence, <laughs> <please. laughs> <laughs> చాలా బాధ కలిగించింది ఇప్పుడు బాబు మోహన్ గారు కానీ కోట గారు ఇద్దరు ఇప్పుడు యాదృశంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మూలకంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా వెళుతుంది ఇది లాస్ట్ మేము అథారిటీకి అనేది యాక్ట్ చేసేటప్పుడు కూడా నాకు ప్రత్యేకించి ఒకటి చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను నా మొట్టమొదటి సినిమా అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దారేది వరకు నాకు ఆయన మంచి అనుబంధం ఉంది ఇప్పుడు పది మంది ఆకాంక్షించే వాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు ఇది నాకు చాలా ఇదిగా చెప్పాను నన్ను బాగా కదిలించేసింది అలాంటి వ్యక్తి ఎంతమంది మరణి చెందిన నటులు ఉన్నాగా నాకు విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా బాబుమోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం ఉపయోగంగా ఎంజాయ్ చేస్తాము ಇರೋಣ ಕೋಲ್ ಬೋರ್ಡ್ ಒಂದು ಚಾಲ ಬಹಳ ಗಮನ ಸ್ಪಷ್ಟಿಗೆ 10 ಕುಟುಂಬ ಸದಸ್ಯರಿಗೆ